దేవాదాయ శాఖలో Assistant Commissioner, Deputy commissioner ఉద్యోగాలకి అర్హతలు ఏంటంటే, అసిస్టెంట్ కమిషనర్కి ఎవరైతే అడ్వకేట్గా హైకోర్టులో మూడు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులు. Deputy commissioner ఉద్యోగానికి ఎవరైతే ఐదు సంవత్సరాలు హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే ఉద్యోగానికి అర్హులు. ఈ రెండు పోస్టులకు నియామకం జరిపేది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఎగ్జామ్కు సంబంధించి సిలబస్ ఏముంటుందంటే, first paper general studies, second పేపర్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తారు. హిందూ లా అని చెప్పేసి అని, హిందూ రిలీజియస్ ఎండోన్మెంట్ యాక్ట్ అనేసి. హిందూ లాలో ఏముంటాయంటే, ఏన్షియంట్ హిందూ లా అంటే sources of Hindu law, school of Hindu law అంటే మనం మితాక్షర, దయాభాగ ఇలాంటివి చదివాం కదా, జాయింట్ హిందూ ఫ్యామిలీ వీటి గురించి, మోడర్న్ హిందూ లాలో Hindu Marriage Act nineteen fifty five గురించి, డౌరీ గురించి, Hindu Succession Act nineteen fifty six గురించి, Hindu Minority and Guardianship Act గురించి, Hindu Adoption and Maintenance Act, endowments in ancient Hindu laws. ఇవి హిందూ లా వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. Second paper Hindu Religious Endowments Act అని చెప్పాం కదా, దీన్నే thirty by eighty seven Act అని పిలుస్తుంటాం. Fifteen chapters, one sixty three sections ఉంటాయి. ఇవి సిలబస్లో. ఇది కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కి. అసిస్టెంట్ కమిషనర్కి త్రీ ఇయర్స్ హైకోర్టు అడ్వకేట్గా స్టాండింగ్ ఉండాలి అని చెప్పేసి అని అనుకున్నాం కదా, దానికి సంబంధించి ఇప్పుడు ఒక కేసు గురించి మాట్లాడదాం. Surekha versus State of A P అని చెప్పి తమ్నేల్లో పెట్టాం కదా, దాని గురించి మనం మాట్లాడినట్లయితే కోర్టు ఏం చెప్పిందంటే, A P Charitable and Hindu Religious Institutions and Endowment Act nineteen eighty సెవెన్లోని section ఫోర్లో qualification for appointment of commissioner etcetera అనేది ఉంది కదా, దాంట్లో సబ్సెక్షన్ ఫైవ్లోని క్లాజ్ ఏ చదివినట్లయితే, a person to be appointed as an Assistant Commissioner shall be one who has been for not less than three years as an advocate of High Court of Andhra Pradesh by recruitment అని ఉంది. అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ జారీ చేసిన జీవోలో rule number three, appointing authority and method of appointment, దాంట్లో సబ్ రూల్లోని ఫైవ్ ఆఫ్ వన్ మనం చూసినట్లయితే, by direct recruitment of a person who has not less than three years of practice as an advocate in the High Court of Andhra Pradesh అని ఇచ్చారు. అక్కడ సెక్షన్లో ఏం రాశారు? ఆఫ్ హైకోర్ట్, ఇక్కడేమో ఇన్ the high court అని రాశారు. కాబట్టి హైకోర్టు ఏం చెప్పిందంటే, ఈ రూల్ అనేది ఆ సెక్షన్కు విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ రూల్ను కొట్టేయడం జరిగింది. కాబట్టి మెరిట్ లిస్ట్ ప్రకారం ఏ కోర్టులో ప్రాక్టీస్ చేసిన అడ్వకేట్ అయినా సరే ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి అని కోర్టు చెప్పడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.